అందరికీ ఇరాల పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం మనకి ఈ నెల ఏడో తారీఖు వినాయక చవితి పండుగ ఉన్నది అది మండలం పట్టణంలో ప్రజలందరూ కూడా సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు ముఖ్యంగా ఈ వినాయక మండపాలకి తప్పనిసరిగా పోలీసు వ్యవహారాలు తీసుకోవాలి కొంతమంది మధ్యవంతులు వేరే ఎవరో చెప్పిన మాట విని మేము చెప్తామనే పోలీసులకి మీరు పెట్టుకోండి అటువంటి మాటలు నా ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పండగ నవరాత్రులు సక్రమంగా జరుపుకోవాలంటే ఖచ్చితంగా పోలీసు వారి తరఫున తీసుకోవాలి అంతేకాకుండా గౌరవ డీజీపీ గారు తర్వాత మన రేంజ్ ఐజీ గారు ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా ప్రతి మండ ఫోన్ దగ్గర కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయాలి సీసీ కెమెరా మోస్ట్లీ ఒక ఫైవ్ థౌసండ్ బాగా వస్తుంది మీరందరూ కూడా మండ ఫోన్ నిర్వహణకి లక్షల్లో ఖర్చు పెడతారు ఎగర్ఫోన్ తీసుకురావడానికి కానీ తర్వాత రోజు ఖర్చు కానీ వీటన్నిటి తోడు ఒక ఐదు వేలు ఖర్చు పెడితే మంచి సీసీ కెమెరా వస్తుంది సిసి కెమెరా పెడితే మీరు ఉన్నా లేకపోయినా సరే అక్కడ ఏం జరుగుతుందో మీరు చూసుకోవడానికి ఫోన్లో చూసుకోవడానికి అవకాశం ఉంటుంది ఎక్కడైనా అక్కడే ఉన్న జరగడానికి ఏమన్నా జరిగితే మనకు కూడా సంక్షేమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వినాయక పనులు దగ్గర ముందుగానే మీరు గమనించిన అనుమతి కోసం వచ్చేటప్పటికే మీరు సీసీ కెమెరా ఇన్స్టాల్ చేస్తేనే మన ప్రాల్లో అనుమతి ఇవ్వడం జరుగుతుంది లేకపోతే మాత్రం అనుమతి ఖచ్చితంగా నిరాకరించబడుతుంది సీసీ కెమెరా అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని సీసీ కెమెరా వినాయక విగ్రహం మండపం దగ్గర ఏర్పాటు చేసుకోవాలి అదేవిధంగా ఈ వినాయక చవితి నిర్వహణలో ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటారో అక్కడ ఉండే నలుగురు ఐదు వ్యక్తులు ఖచ్చితంగా బాధ్యత తీసుకొని దానిలో ఎటువంటి రాజకీయాలు కానీ కుటుంబ తగాదాలు కానీ మీకున్నటువంటి పాత కక్షలు కానీ అక్కడ చూపించి గొడవలు జరగకుండా కట్టుదట్టమైన చర్యలు తీసుకోవడానికి ఆ కమిటీ మెంబర్సు బాధ్యత తీసుకుంటేనే అనుమతి ఇవ్వబడుతుంది గతంలో మనం చూసినట్లయితే ఈ వినాయక నిమజ్జనప్పుడు అసాంగీయ శక్తులు వారు ఇష్టం వచ్చినట్టు మందు తాగి ఆ డీజేలు పెట్టి ఇష్టం వచ్చినట్టు గొడవ పడి కొట్టుకునే సందర్భాలు ఉన్నాయి అటువంటి వాటికి ఖచ్చితంగా ఈసారి మాత్రం సృష్టి పలుతాము అట్లాంటి పరిస్థితులు ముందు మాత్రం ఖచ్చితంగా అనుమతి నిరాకరించబడుతుంది గతంలో ఎక్కడెక్కడైతే గొడవ జరిగింది ఆ ప్రదేశాలను మాత్రం ఖచ్చితంగా వినాయక విగ్రహాన్ని అనుమతి నిరాకరిస్తాం ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా వినాయక పండుగ నిమజ్జనాలు వినాయక పండుగ అన్ని జరుపుకోవటానికి ప్రజలు సహకరించాలని చెప్పి ఈ సందర్భంలో కోరుతున్నారు అదేవిధంగా వినాయక మండపాల నిర్వహణకి ఉన్నటువంటి ఈ సూచనలు నియమాలన్నింటినీ కూడా మన పత్రిక వారు ముద్రిస్తారు పేపర్లు వాటి అన్నింటినీ చూసుకొని దానికి తగ్గట్లుగా వినాయక మండపం నిర్వాహకులు తగ్గు జాగ్రత్తలు తీసుకొని వినాయక విగ్రహం పెట్టినప్పటి నుంచి నిమజ్జనం అయ్యే వరకు కూడా తగ్గు జాగ్రత్తలు తీసుకొని ప్రజల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా సమస్యలు లేకుండా శాంతి సౌభాతృత్వాలతో సంతోషంగా ఈ పండుగని నిమజ్జనాన్ని నిర్వహించి ముగించాలని చెప్పి ఈ సందర్భంగా